హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే సుధా భాస్కర్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. భాస్కర్ అంటారు, ఇప్పుడు లక్ష్మి పాప మిత్రగారి పాపగా పెరుగుతుంది కాబట్టి మనం అక్కడికి శాశ్వతంగా వెళ్ళబోతున్నాము. ఇక ఆ పాప వాళ్ళని తన వాళ్ళు అనుకుంటుంది కాబట్టి లక్ష్మి గురించి ఎప్పటికీ కూడా ఆ పాపకి చెప్పకూడదు. ఈ మాట మాత్రం ఖచ్చితంగా మనసులో గుర్తుపెట్టుకో సుధా అని చెప్పి భాస్కర్ చెప్తూ ఉంటే, అలాగే అండి, మీరు చెప్పినట్టే చేస్తాను, ఎప్పుడు కూడా చెప్పను అని చెప్పి సుధా అంటుంది. ఆ తర్వాత సుధా అడుగుతుంది, అవును అక్కడ మిత్రగారి పాపకి ఏం పేరు పెట్టారు అనగానే లక్ష్మి అంటుంది. ఇది భలే విచిత్రంగా ఉంది కదండి, అసలు ఆ లక్ష్మి వాళ్ళ కూతురికి లక్ష్మి అనే పేరు పెట్టడం చాలా చిత్రంగా ఉంది. అసలు వాళ్ళకి లక్ష్మి గురించి తెలీదు, అయినా వాళ్ళ పాపకి లక్ష్మి అని పేరు పెట్టారంటే నిజంగా దేవుడు ఉన్నాడండి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది సుధా. సరే అయితే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం కదా, ఈ ఎస్టేట్ పనులు వేరే అతనికి చెప్పొస్తాను అని చెప్పి భాస్కర్ బయటకు వెళ్తాడు. ఆ తర్వాత సుధా అనుకుంటుంది, ఇప్పుడు లక్ష్మి ఎలా ఉందో ఏంటో లక్ష్మి వాళ్ళ పాప అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని అంటే మహాలక్ష్మిని మిత్ర దగ్గర ఉన్న పాపని చూపిస్తూ ఉంటారు మనకి. ఇక లక్కీ ఫోన్ తీసుకొని welcome to my YouTube channel Lucky Lovely అని చెప్పి, ఇక రండి ఇవాళ మా ఇంటిని, మా ఇంటీరియర్స్ని, అలాగే మా ఇల్లు మొత్తం హోమ్ టూర్ మొత్తం చేస్తాను. మా ఇల్లు ఒక ఇంద్రభవనంలా ఉంటుందనుకోండి, పదండి ఇంట్లో మనుషుల్ని అందరినీ పరిచయం చేస్తాను అని చెప్పి ఇక క్యాంప్ తీసుకొచ్చి ఇక జయదేవ్ దగ్గర చూపిస్తుందనమాట. ఇదిగో ఈయనే మా తాత, మా తాతయ్య గారు ఎప్పుడు మ్యాగజైన్స్ చదువుతూ ఉంటారు, అక్కడ ఏదో మ్యాగజైన్స్లో ఎగ్జామ్ పెడుతున్నారేమో అన్నట్టుగా ప్రిపేర్ అవుతూ ఉంటారు అనగానే అప్పుడు జయదేవ్, ఏంటి లక్ష్మి నా మీద సెటిల్ వేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక అక్కడికి అరవింద వస్తుందనమాట ఆ పాల గ్లాస్ తీసుకొని. ఇక అప్పుడు అంటుందన్నమాట లక్కీ, ఈవిడే మా గ్రాని, మా నానమ్మ. అంటే నానమ్మ అంటున్నాను కానీ ఆవిడ యాక్చువల్గా అమ్మలాగా ఉంటుంది, అంటే చెప్పాలంటే అంత యంగ్గా ఉంటుంది. ఈవిడ సీక్రెట్ ఏంటో, ఈవిడ అందానికి సీక్రెట్ తర్వాత ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందాము, అప్పుడు చెప్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది లక్కీ. ఆ తర్వాత లక్కీ దేవయాని దగ్గరికి వస్తుంది. దేవయాని ఏదో పేపర్ చదువుతూ ఉంటుందన్నమాట. ఇదిగో ఈవిడే దేవయాని అని చెప్పి లక్కీ పరిచయం చేస్తూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, ఏయ్ మీ నాన్నని నాన్న అని పిలుస్తావు, తాతని తాత అని పిలుస్తావు, మీ నాన్నమ్మని నానమ్మ అని పిలుస్తావు, నా దగ్గరికి వచ్చేసరికి ఏంటి నీకు దేవయాని అని పిలుస్తావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, అంటే వాళ్ళందరినీ చూస్తూ ఉంటే రిలేషన్ గుర్తొస్తుంది, అందుకే వాళ్ళని అలా పిలవాలనిపిస్తుంది, నిన్ను చూస్తే ఏంటో నీకు నీతో నీ పేరుతోనే పిలవాలనిపిస్తుంది, అందుకే దేవయాని. సరే మా దేవయాని మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు అనగానే హాయ్ చెప్తుంది దేవయాని. తర్వాత లక్కీ అంటుంది, దేవయాని స్మైల్ అంటే న్యాచురల్గా ఉండాలి, అలా ఆర్టిఫిషియల్గా కాదు, కొంచెం మంచిగా నవ్వచ్చు కదా అనగానే నవ్వాను ఇప్పుడు ఓకేనా అనగానే నీకు న్యాచురల్ స్మైల్ రాదులే దేవయాని అని చెప్పి లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అక్కడ దగ్గర నుంచి వివేక్ దగ్గరికి వస్తుందన్నమాట. ఫ్రెండ్స్ ఈయనే మా బాబాయ్, మా బాబాయ్ చూడటానికి అంటే హ్యాండ్సమ్గానే ఉంటారు, కానీ ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు ఉంటారు. ఎందుకో చెప్పనా, లవ్ ఫెయిల్యూర్. యాక్చువల్గా తను ఒక అమ్మాయిని ఇష్టపడ్డారు, కానీ మా దేవి అని ఆ లవ్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక మర్చిపోలేక వేరే అమ్మాయితో పెళ్లి చేసుకోలేదు, అందుకే పాపం ఇలా ఉన్నారు అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, ఏయ్ ఏంటి నా లవ్ గురించి మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పాలా అని చెప్పి అనగానే, అంటే ఏదో ఒకటి వీడియోలో చెప్పాలి కదా బాబాయ్, లేదంటే మా ఫ్రెండ్స్ బోర్ అవుతారు కదా, అందుకే ఇలా చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అవును ఇంతకీ లవ్ చేసిన అమ్మాయి ఎవరో మీకు తెలియదు కదూ, మీ టీచరే అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే సరే నేను వెళ్తాను అని చెప్పి వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాయ్ బాబాయ్ అని చెప్పి లక్కీ అంటుంది. తర్వాత లక్కీ మనీష దగ్గరికి వస్తుంది. ఇక మనీష ఏమో మేకప్ వేసుకుంటూ ఉంటుంది అద్దంలో. పదండి ఫ్రెండ్స్ మెల్లగా వెళ్దాము అని చెప్పి బూ అని చెప్పి మనీషాని భయపెట్టగానే ఇక తను వేసుకుంటున్న లిప్స్టిక్ మొహానికి అంటుకుంటుందన్నమాట. ఏ లక్కీ ఇలాంటి పనులు చేస్తే నా కోపం అని చెప్పి తెలుసు కదా నీకు, ఎందుకు ఇలా విసిగిస్తున్నావు అని చెప్పి మనీష అంటూ ఉంటే, నేను విసిగించడం నాకు ఇష్టమని నేను మాననని నీకు తెలుసు కదా అని చెప్పి లక్కీ అంటుంది. ఇప్పుడు ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు మా ఫ్రెండ్స్ని నీకు ఇంట్రడ్యూస్ చేద్దామని, ఈవిడే మనీష ఆంటీ అనగానే అప్పుడు మనీష, ఏయ్ మీ నాన్నని నాన్న అని పిలుస్తున్నప్పుడు నన్ను అమ్మ అని పిలవడానికి నీకేంటి నొప్పి అని చెప్పి మనీష అంటూ ఉంటే, అమ్మ అనే పిలువు న్యాచురల్గా రావాలి, ఇలా లాక్కోకూడదు, నిన్ను చూస్తే అయినా నువ్వు నాకేమి అమ్మవు కాదు కదా నిన్ను అమ్మ అని పిలవడానికి, అందుకే పిలవాలనిపించట్లేదు, నువ్వు నాకు ఎప్పటికీ మనీష ఆంటీవే. ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఈవిడ ఇక్కడ ఎందుకు ఉంటుంది అనేది నాకు కూడా తెలీదు, అంటే ఎప్పుడు నేను అంత డీప్గా ఏం ఆలోచించలేదు, సో తర్వాత కనుక్కొని చెప్తాను అని చెప్పి ఇక లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత లక్కీ అంటుంది, ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ క్యారెక్టర్ని పరిచయం చేస్తాను, రండి రండి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటుంది మిత్ర దగ్గరికి. మిత్ర ఏమో రెడీ అవుతూ ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఈవిడే, ఈయనే మా నాన్న, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడో చూసారా అని చెప్పి అంటూ ఉంటే హాయ్ అని చెప్పి మిత్ర కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి హాయ్ చెప్తాడు. నాన్న నేను నీకంటే ఎంత ఇష్టమో చెప్పు నాన్న అనగానే, మా కూతురంటే మాకు చెప్పలేనంత ఇష్టం అని చెప్పి అనగానే, సరే నాన్న ఈ మాటలు ఎప్పుడు గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది మిత్రకి లక్కీ. ఆ తర్వాత మిత్ర అంటాడు, లక్కీ నేను రెడీ అయ్యాను కదా ఆఫీస్కి బయలుదేరాలి, నువ్వు నాకు ఎదురు రావాలి గుర్తుందిగా అనగానే, సరే నాన్న ఎదురొస్తాను అని చెప్పి, సరే బాయ్ ఫ్రెండ్స్ మా హోమ్ టూర్ అలాగే ఇంట్లో ఉన్న అందరినీ పరిచయం చేశాను కదా, బాయ్ ఫ్రెండ్స్ మరొక వీడియోతో కలుస్తాను అని చెప్పి ఇక లక్కీ వీడియో ఆపేస్తుంది. ఆ తర్వాత జయదేవ్ కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి అరవింద వస్తుంది. ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు, మహాలక్ష్మిని ఎంత పెద్ద కోటీశ్వరుడు వాళ్ళ ఇంటికి కోడలుగా పంపించాలా, ఎవరిని వెతకాలా అని చెప్పి ఆలోచిస్తున్నారా అనగానే, అది కాదు, అంటే నీకు గుర్తుంది కదా మన పాప అంటే లక్కీ లక్ష్మి మన ఇంటి పిల్ల కాదు కదా, ఎవరి రక్తమో తెలీదు, వాళ్ళ అమ్మ వచ్చి లక్కీని ఇచ్చేయమని చెప్తే అప్పుడు మనం ఏం చేయాలి, మనమేమో అనవసరంగా లక్ష్మి మీద అంత ప్రేమను పెంచుకుంటున్నాము అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, అలా అంటారేంటండి, వాళ్ళమ్మ మనకి ఈ పాప ఐశ్వర్యంలో పెరగాలని మనకిచ్చేసి వెళ్ళిపోయింది అనగానే, అదేంటి అలా అంటావు అనగానే, అవును అంటే పేదరికంలో పెరిగే కన్నా ఐశ్వర్యంలో పెరగడం బెటర్ కదా అని చెప్పి వాళ్ళమ్మ మనకిచ్చేసింది అనగానే, అయినా పేదరికం అది ఇది కాదు, అమ్మ ప్రేమ ఇంపార్టెంట్ అనగానే, అదేంటండి అలా అంటారు, అసలు మనం అమ్మ అన్న పిలుపు తను మిస్ అవుతుంది అనుకున్న అంతులేని ప్రేమని మనం లక్ష్మికి పంచుతున్నాం కదా, ఇంకా ఏం తక్కువ చేశాము అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఎంత ఐశ్వర్యం ఏది ఇచ్చినా కూడా అమ్మ ప్రేమకి సరితూగదు అని చెప్పి జయదేవ్ అంటారు. మీరు చెప్పింది నిజమే, కానీ జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి అని చెప్పి అరవింద అంటుంది.
ఇప్పటికీ 5 ఏళ్ళు అయింది, ఇంకా వాళ్ళ అమ్మ తిరిగి రానే రాదు అని చెప్పి అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఢిల్లీలో ఉన్న లక్ష్మి వాళ్ళ బాబుని చూపిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి వాళ్ళ బాబు జున్ను రన్నింగ్ రేస్ కోసం అని చెప్పి కూర్చుని ఉంటాడు. ఆల్ the best అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రన్నింగ్ రేస్ స్టార్ట్ అవుతుంది. ఇక రన్నింగ్ చేస్తూ సడన్గా మధ్యలో ఆగిపోతాడు జున్ను. ఇక జున్నుకి గుర్తొస్తూ ఉంటుంది. ఇక స్కూల్లో ఒక అతను అడుగుతాడనమాట, what is your name అంటే ఇక చెప్తాడనమాట జున్ను అని. What is your father name అనగానే లక్ష్మి అని చెప్తాడు. ఫాదర్ నేమ్ బాప్ కా నామ్ క్యా హై అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి అనగానే, లక్ష్మి ఏంటి లక్ష్మి, మీ ఫాదర్ నేమ్ ఏంటి, ఫాదర్ లేరా ఏంటి అనగానే ఫాదర్ ఫాదర్ అని చెప్పి అంటూ ఉంటాడు జున్ను. ఫాదర్ ఉన్నాడా లేదా, లేదంటే వదిలేసి వెళ్ళిపోయాడా, లేదంటే చనిపోయాడా అని చెప్పి ఇక ఆ మాటలు గుర్తొస్తూ ఉంటాయి జున్నుకి. ఇక అందుకని రన్నింగ్ రేస్ ఆపేసి ఇక ఆ మాటలు తలుచుకుంటూ ఉంటాడు. ఏమైంది జున్ను, కమాన్ కమాన్ అని చెప్పి ఇటు నుంచి లక్ష్మి అంటూ ఉంటే ఇక మొత్తానికి మళ్ళీ స్టార్ట్ చేస్తాడు రన్నింగ్ రేస్. మొత్తానికి రన్నింగ్ రేస్లో ఫస్ట్ వస్తాడు జున్ను. ఆ తర్వాత లక్ష్మి అంటుంది కంగ్రాచులేషన్స్ జున్ను అని చెప్పి అనగానే thanks అమ్మా, చూసావా ఎలా ఫస్ట్ వచ్చానో అనగానే మధ్యలో ఆగిపోయావు, ఎందుకని ఆగిపోయావు, మళ్ళీ అంత స్పీడ్గా ఎలా పరిగెత్తుకుని వచ్చావు అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. అప్పుడు చెప్తాడనమాట జున్ను, నాకు ఇష్టం లేని ఒక మనిషిని తలుచుకున్నానమ్మా అనగానే ఇష్టం లేని మనిషి ఎవరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నాన్నని, అసలు నాన్న ఉన్నాడో లేదో తెలీదు, నాన్న అనే వ్యక్తి ఎలా ఉంటాడో కూడా తెలీదు, ఆ ఇష్టం లేని మనిషి గురించి తలుచుకున్నాను, అమ్మని ఇంత ఇదిగా బాధ పెట్టాడు, ఎక్కడున్నాడో తెలియని నాన్న, ఆ నాన్న నాకు ఎప్పటికీ అవసరం లేదు, నిన్ను ఇంత ఇదిగా బాధ పెట్టాడు కదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల అలా జున్నుకి ప్రైజ్ ఇవ్వబోతూ ఉంటే ఇక జున్ను అక్కడికి వెళ్తాడు. ఇక అప్పుడు లక్ష్మి అనుకుంటుంది, భగవంతుడా అసలు అమిత గురించి నేను ఈ జున్నుకి చెప్పలేను, జరిగింది ఏంటనేది జున్నుకి తెలీదు, చెప్పలేను, కానీ నాన్న మీద ఇంత ఇదిగా ద్వేషం పెంచుకుంటున్నాడు, ఎలా నేను నిజం చెప్పలేను, తనని మాటలు భరించలేకపోతున్నాను, ఎలా భగవంతుడా అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఆ తర్వాత ఇక జున్నుకి ప్రైజ్ ఇస్తారనమాట. ఇక ఎవరైతే వాళ్ళ నాన్న గురించి ఇలా అన్నాడో ఇక జున్ను ఆ ప్రైజ్ తీసుకొని అతని దగ్గరికి వెళ్ళి, గెలవాలంటే ఉండాల్సింది నాన్న కాదు, పవర్ ఉండాలి, ఆ పవర్ నా దగ్గర టన్నులు టన్నులు ఉంది అని చెప్పి చెప్తాడు జున్ను. ఆ తర్వాత మిత్రని చూపిస్తాడు. మిత్ర ఆఫీస్కి వెళ్తాడనమాట. ఇక ఆఫీస్లో వాళ్ళంతా కూడా ఇక కాంగ్రెస్ కాంగ్రెస్ అని చెప్తూ ఉంటారు. అప్పుడు మిత్ర అంటాడు, ఇది నా ఒక్కడి విజయం కాదు, మనందరి విజయం అని చెప్పి చెప్తూ ఉంటే ఆ తర్వాత ఇక కంపెనీ వాళ్ళు అంటారనమాట, సార్ మన లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అందరినీ దాటుకుని వెళ్ళిపోబోతుంది, ఇక మనకి తిరిగే లేదు ఈ వైజాగ్లో అని చెప్తూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, నా లక్కీ నాకు దూరం కాకుండా నా దగ్గర ఉన్నంతకాలం మనకి విజయం వరిస్తూనే ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు మిత్ర. ఈ లోపల లక్కీ భోజనం తీసుకుని వస్తుంది. ఏంటి లక్కీ ఇక్కడికి వచ్చావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నాన్న నువ్వు లంచ్ కూడా చేయనంత బిజీగా ఉంటావని తెలుసు, అందుకే నీకోసం లంచ్ తీసుకొచ్చాను అనగానే, గైస్ మీరు క్యారీ ఆన్, నేను మా బాబుతో కొంతసేపు టైం స్పెండ్ చేసి వస్తాను అని చెప్పి మిత్ర పక్కకు వస్తాడనమాట లంచ్ చేయడానికి. మిత్ర అంటాడు, ఏంటి లక్కీ నువ్వు భోజనం తీసుకొచ్చావు ఇవాళ అనగానే, ఎటు హాలిడేనే కదా డాడ్, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం టైంపాస్ కూడా అవుతుంది కదా, అందుకే నేను భోజనం తీసుకొచ్చాను అని చెప్పి ప్లేట్లో అన్నీ వడ్డిస్తూ ఉంటుంది. తిను డాడ్, మొత్తం అంతా ఇదిగో ఈ పొట్లకాయ కూర అంతా ఏది వదలకుండా తినాలి అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటే ఇక మిత్రకి అప్పుడు లక్ష్మి ఇక భోజనం వడ్డించడం అదంతా గుర్తొస్తూ ఉంటుందన్నమాట ప్రీవియస్గా. ఏంటి నాన్న ఏంటి అంత తీవ్రంగా దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే, మనం ఎప్పుడు ఎంత వద్దనుకున్నా కూడా కొన్ని కొన్ని జ్ఞాపకాలు అలా గుర్తొస్తూ ఉంటాయి. ఆ జ్ఞాపకాల వల్ల మనం బాధపడుతూ ఉంటాము అనగానే, ఏంటది చెప్పు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, ఇంకెప్పుడైనా చెప్తాలే అని చెప్పి మిత్ర అంటాడు. సరే అయితే ముందు తిను అని చెప్పి మిత్ర కలుపుకుంటూ ఉంటాడు అనమాట అన్నము. నాన్న ఒక నిమిషం నేనే తినిపిస్తాను ఫస్ట్ ముద్ద అని చెప్పి ఇక లక్కీ తినిపిస్తూ ఉంటుంది. ఇక మిత్ర ప్రేమతో లక్కీని చూస్తూ ఉంటాడు.